Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని సాధారణమైన తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నా దగ్గర నిజం దాస్తున్నావా? నువ్వు నా దగ్గర నిజం దాస్తున్నావా? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో Are you hiding the truth from me? Are you hiding the truth from me అని అంటూ ఉంటాము. అంటే నువ్వు నా దగ్గర నిజం దాచిపెడుతున్నావా లేదా నువ్వు నా నుండి నిజం దాచిపెడుతున్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I feel sad that even after all this you didn't tell me the truth. I feel sad that even after all this you didn't tell me the truth. అంటే నువ్వు ఇదంతా జరిగిన తర్వాత కూడా నాకు నిజం చెప్పనందుకు నేను చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. ఇదంతా జరిగిన తర్వాత కూడా నువ్వు నాకు నిజం చెప్పలేదు, అందుకని నేను చాలా బాధగా ఫీల్ అవుతున్నాను లేదా నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. I feel sad అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని. That even after all this you didn't tell me the truth అంటే ఇదంతా అయిన తర్వాత కూడా నువ్వు నాకు నిజం చెప్పలేదు అని. అదేవిధంగా Since when did you start hiding the truth from me? Since when did you start hiding the truth from me అంటే ఎప్పటి నుండి నువ్వు నా నుండి నిజం దాచిపెట్టడం మొదలు పెట్టావు? ఎప్పటి నుండి నువ్వు నా నుండి నిజం దాచిపెట్టడం మొదలు పెట్టావు లేదా నా దగ్గర నిజం దాచడం మొదలు పెట్టావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేను నీకు కావాలనే నిజం చెప్పలేదు. నేను నీకు కావాలనే నిజం చెప్పలేదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I didn't tell you the truth on purpose. I didn't tell you the truth on purpose అని చెప్తూ ఉంటాము. ఆన్ పర్పస్ లేదా ఇంటెన్షనలీ అంటే కావాలనే అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Seeing what you do, I don't feel like telling you the truth. Seeing what you do, I don't feel like telling you the truth అంటే నువ్వు చేస్తున్నది చూస్తూ నీతో నిజం చెప్పాలని నాకు అనిపించలేదు. నువ్వు చేస్తున్నది చూస్తూ లేదా నువ్వు చేస్తున్నది నిన్ను చూస్తూ ఉండడం వల్ల నాకు నీతో నిజం చెప్పాలనిపించలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Why do you need to hide the truth about everything? Why do you need to hide the truth about everything అంటే ప్రతిదాని గురించి నిజం దాచిపెట్టడం నీకేం అవసరం? ప్రతిదాని గురించి నిజం దాచిపెట్టడం నీకేం అవసరం అనే అర్థం వస్తూ ఉంటుంది. Why do you need to hide అంటే నువ్వు దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి లేదా దాచిపెట్టాల్సిన అవసరం ఎందుకు అని. తర్వాత నిజం చెప్పకపోతే నువ్వే నష్టపోతావు. నిజం చెప్పకపోతే నువ్వే నష్టపోతావు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో If you don't tell me the truth, you will lose. If you don't tell me the truth, you will lose అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం.
I will also see how many years you lie like this. I will also see how many years you lie like this అంటే నువ్వు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా అబద్ధాలు చెప్తావో నేను కూడా చూస్తాను. నువ్వు ఎన్ని రోజులు లేదా నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇలా అబద్ధాలు చెప్తావో నేను కూడా చూస్తాను. I will also see అంటే నేను కూడా చూస్తాను అని. అదేవిధంగా All this happened now because you didn't tell the truth. All this happened now because you didn't tell the truth అంటే నువ్వు నిజం చెప్పకపోవడం వలనే ఇప్పుడు ఇదంతా జరిగింది. నువ్వు నిజం చెప్పకపోవడం వలనే ఇదంతా ఇప్పుడు జరిగింది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత అతను నమ్మకపోతే నేనేం చేయను. అతను నమ్మకపోతే నేనేం చేయను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో What can I do if he doesn't believe me? What can I do if he doesn't believe me అని చెప్తూ ఉంటాము. అంటే అతను నన్ను నమ్మకపోతే నేనేం చేయను లేదా నేనేం చేయగలను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am not lying and I don't have to. I am not lying and I don't have to అంటే నేను అబద్ధం చెప్పడం లేదు, అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను అబద్ధం చెప్పడం లేదు, అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా She offered me to give you this money and I gave it to you. There is no lie in it. She offered me to give you this money and I gave it to you. There is no lie in it అంటే ఆమె నీకు ఇవ్వమని నాకు డబ్బులు ఇచ్చింది, నేను నీకు ఇచ్చేశాను, దీంట్లో అబద్ధమేమీ లేదు. ఆమె నీకు ఇవ్వమని నాకు డబ్బులు ఇచ్చింది, నేను నీకు ఇచ్చేశాను, ఇందులో అబద్ధమేమీ లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నిజాలన్నీ త్వరలోనే బయటపడతాయి. నిజాలన్నీ త్వరలోనే బయటపడతాయి. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో All the truth will come out soon. All the truth will come out soon అని చెప్తుంటాము. అంటే నిజమంతా త్వరలోనే బయటపడుతుంది అని. సూన్ అంటే త్వరలోనే అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Don't worry, I will reveal all the truth soon. Don't worry, I will reveal all the truth soon అంటే కంగారు పడకు, నేను త్వరలోనే నిజమంతా రివీల్ చేసేస్తాను లేదా త్వరలోనే నిజమంతా చెప్పేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. Don't worry అంటే కంగారు పడకు లేదా బాధపడకు. I will reveal all the truth soon అంటే నేను త్వరలోనే నిజమంతా చెప్పేస్తాను లేదా నిజమంతా రివీల్ చేసేస్తాను అని. అదేవిధంగా I will soon know why you tell so many lies. I will soon know why you tell so many lies అంటే నువ్వు అన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావో నేను త్వరలోనే తెలుసుకుంటాను.
నువ్వు అన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావో నేను త్వరలోనే తెలుసుకుంటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత కొన్నిసార్లు నిజం చెప్పినా నమ్మరు, కొన్నిసార్లు నిజం చెప్పినా నమ్మరు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో sometimes no one believes the truth. Sometimes no one believes the truth అని చెప్తుంటాము. అంటే కొన్నిసార్లు నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I told you the truth but you thought it was a lie. I told you the truth but you thought it was a lie. అంటే నేను నీకు నిజమే చెప్పాను కానీ నువ్వు అది అబద్ధమని అనుకున్నావు. నేను నీకు నిజమే చెప్పాను కానీ నువ్వు అది అబద్ధమని అనుకున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా it's not my fault at all, it's all done by you. It's not my fault at all, it's all done by you. అంటే ఇది నా తప్పు అసలు కాదు, ఇదంతా నువ్వే చేసుకున్నావు. ఇది అసలు నా తప్పు కాదు, అంతా నువ్వే చేసుకున్నావు లేదా నీ మూలంగానే జరిగింది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత అబద్ధాన్ని నిజంలా చెప్తుంది. ఆమె అబద్ధాన్ని నిజంలా చెప్తుంది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో she tells a lie as the truth. She tells a lie as the truth అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె అబద్ధాన్ని నిజంలా చెప్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I believed most of her lies. I believed most of her lies అంటే నేను ఆమె చెప్పిన అబద్ధాలు చాలా వరకు నమ్మాను. నేను ఆమె చెప్పిన అబద్ధాలని చాలా నమ్మాను లేదా చాలా వరకు నమ్మాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా she told a lot of lies to me so trustingly. She told a lot of lies to me so trustingly అంటే ఆమె నాకు చాలా అబద్ధాలు నమ్మే విధంగానే చెప్పింది. ఆమె నాకు నమ్మే విధంగానే చాలా అబద్ధాలు చెప్పింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నీకు అబద్ధం చెప్పడం అలవాట. నీకు అబద్ధం చెప్పడం అలవాట. ఇలా అడగడానికి ఇంగ్లీష్లో are you in the habit of lying. Are you in the habit of lying అంటూ ఉంటాము. అంటే నువ్వు అబద్ధాలు చెప్పే అలవాటులో ఉన్నావా లేదా నువ్వు అలవాటుగా అబద్ధాలు చెప్తూ ఉంటావా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. He is telling a lot lies about unnecessary things. He is telling a lot lies about unnecessary things అంటే అతను అనవసరమైన విషయాల గురించి చాలా అబద్ధాలు చెప్తున్నాడు. అతను అనవసరమైన విషయాల గురించి చాలా అబద్ధాలు చెప్తున్నాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా it is not good to lie about every unnecessary thing. It is not good to lie about every unnecessary thing అంటే ప్రతి అనవసరమైన విషయానికి అబద్ధాలు చెప్పడం మంచిది కాదు. ప్రతి అనవసరమైన విషయానికి అబద్ధాలు చెప్పడం అనేది మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.